మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
Can I start?
చేసే సైలెన్స్. చెయ్యనా?
స్టార్ట్ చేయనా? అయ్యో, ఓకే, నో.
ఓకేనా? టెన్షన్ వద్దు, హ్యాపీగా ఓపెన్ చేసుకుందాం. ఆఫీస్ నుంచి ఇది కూడా నేనే పెట్టుకోవాలా? ఇది కూడా నేనే పెట్టుకోవాలా? ఉంది సార్, రెండు ఉన్నాయి. No, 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 no. సరే, ఈ మూడు ఓకేనా? ఇది కూడా చేయాలా? ఇదేదో గవ్వెళ్ళు పట్టునట్టుంది, పర్వాలేదు. సో ఇక్కడ ఏదైనా షాపింగ్ చేసుకుని వెళ్ళండి. వైఫ్స్ కి ఏదైనా చీరలు గీరలు కొనుక్కుని వెళ్ళండి. Thank you.
అందరికీ నమస్కారం. Thank you all for coming today and thank you Shubhapradam Shopping Mall for inviting me and Aishwarya గారు టుడే. అంటే చాలా చాలా హ్యాపీ అండ్ సంతోషంగా ఉంది. మంచి మంచి కలెక్షన్ గా, మంచి మంచి ఆఫర్ గా ఉంది. అండ్ ఈ దివాళీలో, ఈ ఫెస్టివల్ సీజన్ లో అందరూ please come and shop at Shubhapradam Shopping Mall, please. Thank you so much.
ఓకేనా? టెన్షన్ వద్దు, హ్యాపీగా ఓపెన్ చేసుకుందాం. సో అందరికీ నమస్కారం. సో శుభప్రదం, ఒక శుభ ఆరంభం అని చెప్పచ్చు. దీపావళి పండుగ ముందుగా ఇంత బ్రహ్మాండమైన ఒక షోరూమ్ రాయలసీమలోనే చాలా పెద్దది. ఫస్ట్ టైం ఈ సర్కిల్లో ఇంత పెద్ద షోరూమ్ ఓపెన్ చేస్తున్నారు. A to Z collection అని చెప్పొచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి దాకా అందరికీ, లేడీస్, జెంట్స్, కిడ్స్ అందరికీ ఉంది. కలెక్షన్ చూసాను, చాలా బాగుంది. చాలా అఫోర్డబుల్ గా ఉంది. చీరలన్నీ మీకు అందరికి తెలుసు, నాకు చీరలు చాలా ఇష్టం అని. చాలా చీరలు చూసినప్పుడు 1000 రూపాయల చీరలు కూడా చాలా అంత గ్రాండ్ గా, చాలా క్వాలిటీగా ఉంది అండ్ చాలా అఫోర్డబుల్ గా ఉంది. 63 రూపీస్ నుంచి. ఇది కూడా నేనే పెట్టుకోవాలా? ఇది కూడా నేనే పెట్టుకోవాలా? ఉంది సార్, రెండు ఉన్నాయి.
I'll hold it.
No, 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 no. సరే, ఈ మూడు ఓకేనా? ఇది కూడా చేయాలా? ఇదేదో గవ్వెళ్ళు పట్టినట్టుంది, పర్వాలేదు. సో 63 రూపాయల నుంచి కట్ చేసేసుకోండి ప్లీజ్. 63 రూపాయల నుంచి స్టార్టింగ్ అవుతుంది క్లోత్స్ అన్ని. సో చాలా చాలా ఈ సర్కిల్లో ఉన్న ప్రజలందరికీ ఇది ఒక పెద్ద ఒక బోనస్ అని చెప్పొచ్చు. Because ఇంత బ్రహ్మాండమైన షోరూమ్ ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదు. ఈ షోరూమ్ కి ఐశ్వర్య రాజేష్ అనే నన్ను ఇన్వైట్ చేసిన దానికి అండ్ రుత్వికాని, చాలా లక్కీ హీరోయిన్ మిరాయి చాలా సూపర్ గా చేసి ఇప్పుడు లక్కీ స్టార్ గా ఉన్న ఇద్దరు హీరోయిన్స్ అదే ఇద్దరిని పిలిచారు.
మీరు కూడా సంక్రాంతికి వస్తారు.
మా లక్ అంతా మీకు వచ్చి బ్రహ్మాండంగా ఇంకా చాలా డబ్బులు వచ్చి ఇంకా చాలా చాలా షోరూమ్స్ ఓపెన్ చేయాలని మనసారా కోరుకుంటున్నాను. And thank you all so much press media. మీకు అందరికీ అడ్వాన్స్ దివాళీ పండుగ. అందరూ జాలీగా సంతోషంగా సెలబ్రేట్ చేసుకోండి. కుటుంబం సగాతో సెలబ్రేట్ చేసుకోండి. ఇక్కడ ఏదైనా షాపింగ్ చేసుకుని వెళ్ళండి. వైఫ్స్ కి ఏదైనా చీరలు గీరలు కొనుక్కుని వెళ్ళండి. Thank you.